శ్రీకాళహస్తిలో కాళహస్తి దేవస్థానం వారు గంగాహారతి మాదిరి స్వర్ణముఖి నదీ హారతిని వైభవంగా నిర్వహించారు. శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తి దేవస్థానం వారు ప్రసిద్ధ గంగాహారతి తరహాలో స్వర్ణముఖి నది హారతిని నిర్వహించారు. ఈ ఆచారంలో భాగంగా ఆలయం నుండి నది వరకు స్వర్ణముఖి నదీ దేవత విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకువెళ్లారు. అక్కడ భక్తులు ప్రార్థనలు, పూలు మరియు ఆహార పదార్థాలను సమర్పించారు. హారతుల మహోత్సవం కోసం తరలివచ్చిన భక్తులతో ఆలయ పరిసరాలు మరియు నదీ తీరం కిక్కిరిసిపోయింది. వేడుకల్లో భాగంగా వేలాది మంది భక్తులు శివుని నామాన్ని జపిస్తూ ఈ కార్యక్రమాన్ని వీక్షించారు. వారు నదీ తీరంలో నూనె వత్తి దీపాలను వదిలి నదీ దేవతలకు పూజలు నిర్వహించారు.
మా సేవ వాళ్ళు దయచేసి పోలీసు శాఖ వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
భక్తుల్ని దయచేసి నీళ్ళలో పెట్టకూడదు. పోలీస్ శాఖ కేరళ వాయిద్యాలు, కేరళ వాయిద్యం. భక్తులు దయచేసి పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి చేస్తున్నారు. భక్తులు ఈ ప్రోగ్రాం అయ్యేంత వరకు నిదానంగా.
అమ్మవారికి సారి సమర్పణ జరుగుతుంది. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హారతి ఇచ్చే అమ్మవారికి సిబ్బంది సహకరించండి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.